అర్ధరాత్రి నాగార్జునపై కొండా సురేఖ సంచలన పోస్ట్ పెట్టారు. నాగార్జునపై, అతడి కుటుంబంపై, సమంతపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ అత్యంత వివాదాస్పదమైన హేయమైన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఆ వ్యాఖ్యల్ని ఆమె వెనక్కు తీసుకున్నప్పటికీ నాగార్జున మాత్రం వెనక్కు తగ్గలేదు. ఆమెపై కోర్టులో క్రిమినల్ పరువు నష్టం దావా వేశాడు. దాదాపు ఏడాదిగా ఆ కేసు అలా నడుస్తుంది. ఆ టైంలో కొండా సురేఖ పదవి పోతుందనే ప్రచారం కూడా సాగింది. ఇప్పుడంతా సద్దుమణిగిందనిపించింది. ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. ఇలాంటి టైంలో మరోసారి నాగార్జునపై తను చేసిన వ్యాఖ్యలపై స్పందించారు కొండా సురేఖ. నాగార్జునను లేదా ఆయన కుటుంబ సభ్యుల్ని కించపరిచే ఉద్దేశంతో నేను ఆ వ్యాఖ్యలు చేయలేదు. ఈ విషయాన్ని మరోసారి స్పష్టం చేయాలనుకుంటున్నాను. వాళ్లను బాధ పెట్టడం లేదా వాళ్ళ పరువు తీయాలని అనుకోవడం నా ఉద్దేశం కాదు. అనుకోకుండా ఇచ్చిన స్టేట్మెంట్కు చింతిస్తున్నాను. నా వ్యాఖ్యల్ని వెనక్కు తీసుకుంటున్నాను. ఇలా అర్ధరాత్రి పోస్టు పెట్టిన కొండా సురేఖ తను చేసిన వ్యాఖ్యలపై బాధ వ్యక్తం చేశారు. ఓవైపు కోర్టులో కేసు కొనసాగుతున్న వేళ సురేఖ ఇలాంటి మరోసారి తన చింతిస్తున్నానంటూ పోస్టు పెట్టడం ఆసక్తికరంగా మారింది. గతంలో కేటీఆర్ను విమర్శించే క్రమంలో నాగార్జున కుటుంబంపై, సమంతపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు కొండా సురేఖ. దీనిపై నాగార్జున తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ వెంటనే సోషల్ మీడియాలో క్షమాపణలు చెప్పారు సురేఖ. అయినప్పటికీ నాగార్జున లీగల్గా ప్రొసీడ్ అయ్యారు. అయితే తన వ్యాఖ్యల్లో సమంత పేరును ప్రస్తావించకపోవడంపై కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. నాగార్జున కుటుంబంతో పాటు సమంత కూడా ఎంతో బాధపడిందని, ఆమె పేరును కూడా కొండా సురేఖ ప్రస్తావించి ఉంటే బాగుండేదని అభిప్రాయపడుతున్నారు.